ఎల్లిండు ఎల్లిండు చూడర ఎదురులేని వీరుడు, ఎల్లిండు చూడర ఎదురులేని వీరుడు. నడువు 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 తమ్మి నడువు, అరవింద్ అన్న వెంట నీవు నడువు.
నడువు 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 తమ్మి నడువు, అరవిందన్న వెంట నీవు నడువు.
అదే ఆడిపోయినా స్టేజ్ మీద
మీరిద్దరు స్టేజ్ మీద దుద్దారమ్మా.
ఇదివరకు టైం.
ప్రచారంలో భాగంగా మన బీజేపీ అభ్యర్థి మన ఎంపీ గారు ధర్మపురి అరవింద్ అన్న గారు రైతు బాంధవుడు ఇవాళ మన గ్రామానికి విచ్చేసినందుకు స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మనకు అన్నయ్యకు ఘనంగా స్వాగతం పలకడానికి విచ్చేసిన మన అక్కయ్యలకు అన్నయ్యలకు రైతన్నలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఏదైతే ఇవాళ రాజకీయంలో ప్రతి నాయకుడు వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టడం చూసాం, కానీ ఇవాళ తన సొంత జేబులో నుండి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన నాయకుని ఇప్పటిదాకా చూడలేము. కానీ మన ధర్మపురి అరవింద్ అన్న గారు కార్యకర్త కోసం ఇవాళ లక్షల నిధులు కేటాయించి ఇవాళ కేవలం రైతుల్ని ఆదుకోవడము, కార్యకర్తని ఆదుకోవడం కోసం సహాయ నిధిని ఏర్పాటు చేసి ఇవాళ మన గ్రామంలోనే కార్యకర్త చనిపోతే లక్ష రూపాయల చెక్ ఇవ్వడం జరిగింది. ఇలా రకరకాలుగా ఎందరినో కార్యకర్తలకు అండగా నిలిచిండు. అదే విధంగా ఇవాళ రైతు యావత్ రైతాంగానికి గత ముప్పై నలభై సంవత్సరాలుగా ప్రతి రాజకీయ పార్టీ ఏదైతే ఇవాళ పసుపు బోర్డుతోని రాజకీయం చేసి పసుపు రైతుల్ని విమర్శించిన రాజకీయ పార్టీలే చూసినాం. కానీ ఇవాళ కేవలము రైతుల్ని ఆదుకున్న పార్టీ ఒక్కటి లేదు. కానీ మన ధర్మపురి అరవింద్ అన్న గారు కేవలం ఒకేసారి గెలిచి, ఇది అది కూడా కరోనాకు మూడు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు పోయినా రెండు సంవత్సరాల లోపే ఇవాళ ముప్పై నలభై సంవత్సరాల రైతు కలని నెరవేర్చిన మన రైతు బాంధవుడు ధర్మపురి అరవింద్ అన్న గారు. అదే విధంగా ఇవాళ పసిపిల్లల దాదాపు నూట డెబ్బై నూట ఎనభై మంది పసిపిల్లల ప్రాణాలని సొంత ధర్మపురి అరవింద్ ఫౌండేషన్ తరపు నుండి ఇవాళ నిధులు కేటాయించి ఇవాళ పసిపిల్లల్ని కాపాడినటువంటి గొప్ప బాంధవుడు ఇవాళ మన ధర్మపురి అరవింద్ అన్న గారు. కాబట్టి మనము ప్రతిసారి ప్రతి విషయంలో ఇవాళ కరోనాలో కూడా రెండు సంవత్సరాలు పోయింది. మన ఎంపీ ల్యాడ్స్ కూడా అరవింద్ అన్న గారు మన కోవిడ్ కు సంబంధించిన టీకాలకు ఇవాళ కేటాయించి కేవలం రెండు సంవత్సరాల్లోనే రైతుల కష్టాలు నెరవేర్చడం జరిగింది.
అదే విధంగా చెప్పుకుంటూ పోతే రైతు ఓవర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు అయితేనేమి, ఇలా ప్రతి ఒక్కటి ఎంతో కృషి చేసి వాళ్ళ మన రైతుల రైతుల కానీ ప్రజల సామాన్య ప్రజల కానీ చిరకాల కోరిక నెరవేర్చినటువంటి మన ధర్మపురి అరవింద్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఉద్దేశించి మన నియోజకవర్గ నాయకులు డాక్టర్ ఎలేటి మల్లికార్జున రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
తన తప్పుల దరువైరో సిటా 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 సిటికల దరువైరో తన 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 తప్పుల దరువైరో సిటా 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 సిటికల దరువైరో. మోడీ గారి ఆశయాలు రావరి తరమురా,
మోడీ గారి ఆశయాలు రా, ఇది ఆపదము ఎవరి తరమురా.
మోడీ గారి ఆశయాలు రా, ఇవి ఆపడము ఎవరి తరమురా.
మోడీ గారి ఆశయాలు రా, ఇది
ఆశయాలు రా, ఇవి ఆపడము ఎవరి తరమురా.
ఐదన్న ఆశయాలు రా, ఇది ఆపడము ఎవరి తరమురా.
దయచేసి వాళ్ళు వస్తే వాళ్ళు ఒక మాట అడుగుండ్రి, మీరు చేస్తామని చెప్పకుర్రి, ఏం చేసినారో చెప్పుర్రి అని అడుగుండ్రి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, సరే మోడీ గారు ఏం చేసిండ్రు అవన్నీ ఎంపీ గారు చెప్తారొచ్చు. నేను ఎంపీ గారి గురించి ఒక విషయం చెప్తా. ఇప్పుడు మా సోదరుడు మాట్లాడుకుంటా పసుపు బోర్డు తెచ్చిండు ఎంపీ అరవింద్ అంటుండు కదా, అదంత సులభమైన పని కాదు. అదే పసుపు బోర్డు తెచ్చుడు అంత సులభమైతే కవిత ఎప్పుడో తెస్తుండే, సీఎం బిడ్డ కవితతో అవుతుండే. అంతే సులభమైతే మధుయాష్కి గారు కూడా పెద్ద ఎంపీ ఉండే, రాహుల్ గాంధీకి సన్నిహితుడు ఉండే, ఆయన కూడా తెస్తుండే. అది అంత అంత సులభం కాదు అది. దానికి ఎంత కష్టపడ్డారో మేము చూసినాం, మేమందరం చూసినాం. ఒకానొక సమయంలో ఎంపీ గారి నానమ్మ స్వర్గస్థులైనరని చెప్పి తెలిసినాక కూడా అంత్యక్రియలకు కూడా పోకుండా అక్కడ ఢిల్లీలో కూర్చున్నాడు. ఈ పని కావాలి నాకు. ఎంతో మంది చెప్తారు పసుపు బోర్డు తెచ్చిండు, పసుపు బోర్డు తెచ్చిండు, తేలే తేలే అని చెప్పి. నేను మీకు తెలిసిన విషయం ఒకటి అడుగుతా, మీరు నాకు జవాబు చెప్పాలి తప్పకుండా. ఇక్కడనే ఇదే మండలి ఒక నాయకుడు ఉండే, పాలెంకి సంబంధించిన గొప్ప నాయకుడు ఉండే, ఆయన నా పసుపు బోర్డు వచ్చే వరకు కాలికి చెప్పులు వేసుకోనని చెప్పి తిరిగిండు పాపం. ఒక కాంగ్రెస్ నాయకుడు బంధువు అనుకుంటా. ఈరోజు రేవంత్ రెడ్డి కానీ జీవన్ రెడ్డి కానీ మాట్లాడుతున్నారు కదా, పసుపు బోర్డు రాలేదు, పసుపు బోర్డు రాలేదు అని చెప్పి. మరి ఆ పెద్ద మనిషి కాంగ్రెస్ నాయకుడు బంధువు చెప్పులు ఎందుకు వేసుకున్నాడంట? మరి ఏమొచ్చిందని చెప్పులు వేసుకున్నాడంట? వేసుకున్నాడు కదా చెప్పులు, సన్మానాలు చేసిండు కదా పాలెపోళ్ళు, ఎందుకు వేసుకున్నాడంట మరి పసుపు బోర్డు రాకపోతే? సరే పసుపు బోర్డు రాలేదు అమ్మ, మనం అందరం పసుపు పండిస్తోళ్ళము, డైరెక్ట్గానో ఇండైరెక్ట్గా పసుపు పంటతోని మనం రిలేషన్ వాళ్ళమే.
మరి ఇరవై వేలు ఎట్లయింది రేటు? కాంగ్రెస్ ఉన్నోళ్ళు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎప్పుడు కాకపోయా మరి మరి రేటు ఇరవై వేలు పంతొమ్మిది వేలు అవ్వకుండా ఎట్లా పోయింది? దీనికి చాలా ప్రక్రియ ఉంటుంది. ఇట్లా చెప్పుకున్నంత ఈజీగా పసుపు రేట్ల పెరుగుడు అట్లా తగ్గుడు కాదు, దాన్ని ఎక్స్పోర్ట్ చేయాలి. ఇంతకుముందు ఏం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అరే ఏమో మనమే పసుపు తయారు చేస్తున్నాము, బయటకు ఎందుకు తెస్తున్నారు రా నాయన అని చెప్పి అమిత్ షా గారికి చెప్పి ఇమీడియట్గా బంద్ చేయించారు. అప్పుడు దిగుమతి బంద్ చేపిస్తే మన పసుమతిని మన పసుపుని మనం ఎగుమతి చేయడం మొదలు చేసినాం. అందుకే రేట్లు పెరిగినాయి. ఏ పంట రేటు పెరిగినా నువ్వు కారణం ఉంటుంది తల్లి, వట్టిగా పెరగది. దానికి వీలేదో కాలం చేసిందా తప్పది, దానికి ఎంతో కృషి ఉంటుంది, ఎంతో కష్టం ఉంటుంది. నలభై ఏళ్ళ యువకుడు ఒకటేసారి ఎంపీ అయ్యిండు, ఏం చేస్తాడు అనుకున్నారు, పసుపు బోర్డు తీసుకొచ్చిండు. వట్టి పసుపు బోర్డు తేలే, ఆ పసుపు బోర్డుతో సహా పసుపు బోర్డు అనౌన్స్ చేసినందుకు నరేంద్ర మోడీని కూడా నిజామాబాద్కి తీసుకొచ్చిండు. ప్రధానమంత్రి నిరే నిజామాబాద్ తీసుకొచ్చి ఆయనతో అనౌన్స్ చేయించి అప్పుడు కానీ గాలి ఊపిరి తీసుకోలే ఈ పెద్ద మనిషి. ఒక్కటి ఆలోచించుండ్రి, ఒక్కసారి ఎంపీ అయితే గింత పని చేసిండు, రేపు ప్రొద్దున రెండు లక్షల లోటు మూడు లక్షల లోటుతో గెలిపిస్తే రేపు మంత్రి అయితే ఏం చేస్తాడు, మన నిజామాబాద్ జిల్లాని ఎటు తీసుకుపోతాడు? ఇది ఒక్కటి ఆలోచించుండ్రు అందరూ. ఇంకో విషయం కూడా చెప్తాం ముగించే ముందు, టైం లేట్ అవుతున్నది, మీకు కూడా లేట్ అవుతున్నది, ఎంపీ గారు కూడా మాట్లాడాలి. దయచేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిన మాటలు నాలుగు నెలల కింద ఓట్లు వేసినాం కదా, ఎన్నో కథలు చెప్పారు కదా, రుణమాఫీ చేస్తాం, మన్ను చేస్తాం, మశానం చేస్తామని, ఏమి చేయలే కదా. ఈ రోజు మీరు మళ్ళా కాంగ్రెస్ దిక్కు చూస్తే వాళ్ళు మనం వాళ్ళని క్షమించినాము అనుకుంటారు. అన్ ఒక్కరు కూడా కాంగ్రెస్ కోటేయకుండ్రి, అందరు బీజేపీ కోటేయండి. రెండు కారణాలు, కాంగ్రెస్ వాళ్ళకి తెలిసి అరే వీళ్ళు మనకు దిక్కుకెళ్ళి దూరం అయినరు, మనం అంటే కోపం ఉందని తెలుసా, ఇంకా పాంచాలు ఉంటారు, మనం కర్ణిస్తే ఉంటారు, ఉంటారని అనుకుందాం. వాళ్ళు ఉంటా అనుకుంటే మటుకు మనకు సేవలు చేయాల్సిందే. వాళ్ళు చెప్పిన మాటల మీద వాళ్ళు నిలబడాలి. నిలబడాలంటే మనం వాళ్ళకు వాతలు పెట్టాలి, సురుకు పెట్టాలి, వాళ్ళు ఇచ్చిన మాట మీద వాళ్ళు నిలబడలే అని వాళ్ళని మనం శిక్షించాలి. ఇది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. దయచేసి మీ అందరికీ చెప్తున్నా, ఒక యువకుడిని ఎంపీ చేయండి. మళ్ళా డెబ్బై ఐదేళ్ళ మనిషిని చేసిండ్రు అనుకో, గదే ఉంటుంది రాజకీయం, గదే పాత రాజకీయం, ఈ కొత్త రాజకీయం రాదు. డెబ్బై ఐదు డెబ్బై ఐదు కూడా అయిపోయిందా? డెబ్బై ఆరు ఏళ్ళ మనిషిని కూడా చేయకూడదు. దయచేసి ఒక యువకుడిని చేయండి. ఒక్కసారి అయితేనే పసుపు బోర్డు తెచ్చిండు, రెండోసారి అయితే ఇంకేం తెస్తాడో ఆలోచించండి ఒకసారి. మన పిల్లల భవిష్యత్తు కానీ, మన ఏరియా భవిష్యత్తు కానీ, ఇవన్నీ దీని మీద ఆధారపడి ఉన్నాయి. మన భవిష్యత్తులు అన్నీ దీని మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఎంపీ అరవింద్ గారికి పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించి మనకు నరేంద్ర మోడీ గారు చేసిన సేవను మనం గుర్తుంచుకున్నామని చెప్పి ఆయన కూడా తెలియజెప్పే సమయం వచ్చింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు చెప్పాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.
జరిగింది జనవరి ఇరవై నాడు, ఇరవై రెండు నాడు నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చి పసుపు బోర్డు ఇచ్చిండు, సరే నేనేదో తిప్పలు పడ్డా అని చెప్పిండు మల్లికార్జున రెడ్డి, సరే కానీ రామరాజ్య స్థాపన అయినందుకు ఇలా పసుపు రేట్లు ఇరవై వేలు పెరిగినాయి. ఇక కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ వస్తుండ్రు, మళ్ళీ వస్తే ఏమై రేవంత్ ఆరు గుడ్లు పెడితివి, రేవంత్ ఆరు గుడ్లు పెట్టిండు. అది ఏమైతే పిల్లలు వెళ్తే పిల్లలు వెళ్తే గుడ్లకి వెళ్ళి పిల్లలు వెళ్తలేవు, పిల్లలు ఏంటికి వెళ్తలేవు అని అడుగుతారు వీళ్ళు అని రిజర్వేషన్ భాగవతం పెట్టిండు. రిజర్వేషన్ భాగవతం నరేంద్ర మోడీ పాపం నిన్న నేను బతుకున్నంత వరకు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఎక్కడికి పోవు, తుర్కోళ్ళ కోసం తుర్కోళ్ళ కోసం నా బీసీ ఎస్సీ ఎస్టీ సోదరుల రిజర్వేషన్లు తగ్గనీయను అని నేను బతుకున్నంత వరకు అని నిన్న అన్నాడు ఆయన. ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసే దొంగ రాజకీయాలకి ఆయన అంత పెద్ద మాట అనాల్సి వచ్చింది. అయినా కూడా చిల్లర రాజకీయాలు ఇష్టపెడతలేడు. రే ఇక ఇలా కోరుట్లకు వచ్చిండు, నెత్తి మీద ముఖ్యమంత్రి నెత్తి మీద గుడ్డు పట్టుకున్నాడు. గుడ్డు గాడిద గుడ్డు అట, గాడిద గుడ్డు పెడుతుందా? గాడిద గుడ్డు పెడుతుందా అమ్మా? రాహుల్ గాంధీ గుడ్డు, అది రాహుల్ గాంధీ గుడ్డు పెట్టిండు, అది మోసుకుంటూ తిరుగుతుండు రేవంత్. రేవంత్ నువ్వు పెట్టిన ఆరు గుడ్ల సంగతి ఏంది? ఆరు గ్యారెంటీలు కావవి, ఆరు గుడ్లవి. పిల్లలు ఎన్నడెళ్తాయి? ఇలా తులం బంగారం ఎన్నడత్తది? పెళ్ళిళ్ళు అయినాయా మోడతార్లా? పోయిన నెల అయినాయా? నేను కూడా వచ్చిన రెండు పెళ్ళిళ్ళకి అయినాయి కదా, వచ్చినా తులం బంగారం? నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? రెండున్నర వేలు వచ్చిందా? ఐదు వందల రూపాయల బోనస్ వచ్చిందా రైతులకి? పదిహేను వేల రైతు బంధు వచ్చిందా? రెండు లక్షల రుణమాఫీ అయితే రాదు అది. ఈ ఐదు వందలు వేయనోడు రెండు లక్షలు ఇస్తాడు. పచ్చి అబద్ధాలు, మోసాలు, మహిళల్ని మోసం చేసి రైతుల్ని మోసం చేసినందుకే ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు పార్టీకి అట్లా గతి గతి పట్టింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇంతో అంతో పదమూడు సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ కోసం తెలంగాణ సంపాదించిన దాంట్లో కీలక పాత్ర ఉన్నది కేసీఆర్ది. ఈయనకి ఏమున్నది? బ్యాగులు సంచులు మోసుడు, అబద్ధాలు చెప్పుడు, ఎవరిని పడితే ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడు. నరేంద్ర మోడీని పట్టుకొని గుజరాత్కి వెళ్ళి వచ్చిండు, గుజరాత్కి వెళ్ళి వచ్చిండు అనబట్టే నువ్వు పాలమూరుకి వెళ్ళి వచ్చినావు అన్నమా? మేము మహబూబ్ నగర్కి వెళ్ళి వచ్చినావు అన్నమా? ఒక మర్యాద లేదు, మంచితనం లేదు, ఒక హుందాతనం లేదు. ఎందుకు గుడ్డు మోస్తున్నాడు? గుడ్డు చెరుకు ఫ్యాక్టరీలు తెరిపిస్తా, సెప్టెంబర్ పదిహేను నాడు తెరిపిస్తా, బాసర సరస్వతమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా అన్నాడు. రెండు లక్షల రుణమాఫీ ఆ పంద్రా ఆగస్టు నాడు తెరిపిస్తా అని వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి చెప్పిండు. టీఆర్ఎస్ వాడు కరెక్ట్ అడిగిండు, ఊరికే దేవుళ్ళ మీద ఏం ఒట్టేస్తున్నారా భయ్, నువ్వు పొర నీ పోరగాళ్ళ మీద ఒట్టేయమన్నాడు. పోరగాళ్ళ మీద ఒట్టేయని అటే వీగిండు.
టీఆర్ఎస్ వాడు ఒక్క మాట చక్కగా మాట్లాడిండండి ఈ నెలల. రేవంత్ రెడ్డి నీ పోరగాళ్ళ మీద ఒట్టే, ఊకే దేవుళ్ళ మీద ఒట్టే ఏం వేస్తున్నావు అని ఇట్లా అబద్ధాలు చెప్పుకుంటా ఆయన పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారు నిలబడ్డాడు. ఆయనకి నేను అందరం ఇక్కడ యువకులు ఉన్నారు అడుగుతా ఉన్నా, ఫస్ట్ నేను వస్తా మీ దగ్గరకు వస్తా, కానీ ఫస్ట్ మహిళల ముచ్చట చేద్దాం. అమ్మ మీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లు ఉన్నాయి, మీ అదే మహిళా సంఘాలు ఉన్నాయి కదా, మహిళా సంఘాలు లోన్లు ఉంటాయి కదా, ఆ లోన్లు ప్రతి రూపాయి నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తాడు. దాని మీద ఒకటి కాదు రెండు కాదమ్మా, మన పార్లమెంటు నియోజకవర్గంలో నిజామాబాద్ ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి మీ దగ్గర. ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి మహిళా సంఘాల దగ్గర. వాటి మీద బ్యాంకు పన్నెండు శాతం రుణం ఇస్తుంది లోను వడ్డీ, దానికి ఐదు శాతం నరేంద్ర మోడీ వడ్డీ రాయితీ ఇస్తాడు మనకు. రాష్ట్ర ప్రభుత్వం వాడు కాంగ్రెస్ వాడు నాలుగు శాతం ఇస్తలేడు, వాడు నాలుగు శాతం ఇస్తే మనకి పావుల వడ్డీ పడుతుంది. ఇలా మనకు పావుల వడ్డీ పడతలేదు, మనకి ఏడు రూపాయల వడ్డీ పడుతుంది, మూడు రూపాయలు పడతలేదు. ఇది యాది పెట్టుకుని మహిళా సంఘాలంతా. ఈజీఎస్ మూడు వందల రూపాయలకు పెంచిండు నరేంద్ర మోడీ, పోయిన వారం పెంచిండు. మనకి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిండు. గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు మొన్న బండి వచ్చింది, వికసిత్ భారత్ బండి వచ్చింది, మీరందరు నమోదు చేసుకున్నారా? నమోదు చేసుకున్నారా? చేసుకున్న వాళ్ళు బండి వచ్చినప్పుడు చేసుకున్న వాళ్ళు చేసేతోరి కొందరు చేసుకున్నారు. చేసుకున్న వాళ్ళు కూడా చేసుకొని నెల రోజులలో లిమిట్ లేదు, ఎందరికన్నా ఇస్తాడు గ్యాస్ కనెక్షన్లు. ఆ గ్యాస్ కనెక్షన్ తీసుకుంటే ఉజ్వల గ్యాస్ సిలిండర్ మీద మూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ వస్తుంది, మూడు వందల యాభై రూపాయలు తక్కువ ధరకు వస్తుంది. అవన్నీ తీసుకొని లేని వాళ్ళకి అందరూ నేను నా కార్యాలయం చేసి పెడుతుంది, జస్ట్ మీరు అప్లై చేయండి మన విలేజ్ సెక్రటరీ దగ్గర. ఈజీఎస్ మూడు వందలు అంటే మన ఉపాధి హామీ, ఉపాధి హామీ మూడు వందలు చేసిండు నరేంద్ర మోడీ. మనందరికీ మనందరికీ తెల్ల రేషన్ కార్డు ఉంటే చాలు, ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఆయుష్మాన్ భారత్ పథకం నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ముప్పై హాస్పిటల్ ఉన్నాయి నిజామాబాద్ జిల్లాలో, ముప్పై హాస్పిటళ్ళు. ఆ హాస్పిటల్లో పోయి ఇలాజ్ చేయించుకుంటే మనకు ఐదు లక్షల రూపాయల దాకా నరేంద్ర మోడీ ప్రతి సంవత్సరం కడతాడు, బిల్లు కడతాడు. ఇవన్నీ మనకు నరేంద్ర మోడీ చేస్తా ఉన్నాడు. ఇంకా చెప్తా ఉన్నా, డ్రోను, ఆ బండి వచ్చినప్పుడు డ్రోను గాలి మోటార్, చిన్న గాలి మోటార్ ఎగురుతూ ఉంటది. ఆ గాలి మోటార్లు ఇస్తుండే మహిళా సంఘాలకి తక్కువ రేటుకి, ఆ రేటు కూడా మీరు కట్టబడది, అది కూడా సబ్సిడీ ఇస్తాడు ఆయన. అది తీసుకొని మీరు రైతులకు ఇస్తారు కిరాయికి. వాళ్ళు యూరియాలు చల్లుకున్నాడు, మందులు చల్లుకున్నాడు, రెండు రోజుల పని రెండు గంటలే చేసేస్తారు వాళ్ళు. వాళ్ళకి పైసలు మిగులుతాయి, మీకు కిరాయి వస్తుంది. మూడు కోట్ల మహిళలకి లక్షాధికారులను చేస్తా అని ఆయన ఈసారి అజెండాలో పెట్టుకున్నాడు నరేంద్ర మోడీ. ఇట్లా మహిళల కోసం ఆలోచించుకుంటా మనందరి కోసం ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ మహిళల కోసం.
ఏడ చట్టసభలల్లా ఎమ్మెల్యేలు ఎంపీలల్లా ముగ్గురు కుక్కలు మహిళలు అవుతారు రానున్న కాలంలో, నెక్స్ట్ ఎలక్షన్లో. ఈ రిజర్వేషన్ నరేంద్ర మోడీ తీసుకుని వచ్చిండు. మహిళలు అభివృద్ధి చెందాల సమాజంలో అని ఆయన నిరంతరం ఆలోచన చేస్తా ఉన్నాడు. ఇక రైతుల కోసం ఈ రెండు లక్షల రుణమాఫీ పదిహేను వేలు ఏమో కానీ ఎన్నో సంవత్సరాల నుంచి ఫర్టిలైజర్లు యూరియాల మీద పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి ఎకరానికి నరేంద్ర మోడీ సబ్సిడీ ఇస్తున్నాడు. రెండున్నర లక్షల కిసాన్ సమ్మాన్ నిధి లబ్ధిదారులు జిల్లాలో ఉన్నారు. ఫ్రీ రేషన్ పదిహేను లక్షల ఎనభై వేల మంది నిజామాబాద్ పార్లమెంట్ లా ఫ్రీ రేషన్ వస్తున్నది. అందరికి వస్తున్నది కదమ్మా ఫ్రీ రేషన్. ఇంకా ఐదు సంవత్సరాలు ఫ్రీ రేషన్ పొడిగించిండు. ఇవన్నీ చేసుకుంటా మన పసుపు బోర్డు ఇచ్చే పసుపు రేట్లు పెంచే, రేపు రానున్న కాలంలో పసుపు రైతులు సంతోషపడొద్దు. ఇప్పుడే రానున్న కాలంలో మనం పసుపు ఎగుమతులు కాదు, పసుపుతోటి తయారయ్యే వివిధ పదార్థాలు ఎగుమతి చేయాలా, దాని తగ్గట్టు ఫ్యాక్టరీలు పెట్టుకోవాలా. అయితేనే రేట్లు ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటాయి. లేకపోతే పసుపు రైతులు ముప్పై ఏళ్ళ కిందనే పదిహేను వేలు చూసిన వాళ్ళు, వాళ్ళేం పెద్ద పైసలు ఫస్ట్ టైం చూస్తలేరు. పసుపు రైతులు ముప్పై ఏళ్ళ కిందనే పదిహేను వేలు చూసిండ్రు. ఎందుకు పడిపోయిన రేట్లు ఇరవై సంవత్సరాల నుంచి ఎందుకు తిప్పలు పడుతుందంటే ముందు చూపు లేని ప్రభుత్వాలు, ముందు చూపు లేని నాయకులు ఉన్నందుకు. కాబట్టి నేను చెప్తా ఉన్నా, ఇక్కడ పసుపు శుద్ధి కర్మాగారాలు, స్టార్ బక్స్ స్టార్ బక్స్ కాఫీ దుకాణాలకు పోయి వాళ్ళు పసుపు పాలు కూడా అమ్ముతున్నారు. ఇవాళ రేపు అమెరికా, లండన్, దుబాయ్ అన్నిట్లా పసుపు పాలు అమ్ముతున్నారు. అడుగుండ్రి, మన అన్నదమ్ములు ఉంటారు కదా దుబాయ్లో, అడుగురు పసుపు పాలు అమ్ముతున్నారు స్టార్ బక్స్ చెప్తారు. అట్లా పసుపు పాలు తయారు చేసే ఫ్యాక్టరీలు రావాలి. పసుపు గోళీలు, మన రో రోగ నిరోధక శక్తి పెరిగేందుకు పసుపు గోళీలు అమ్ముతున్నారు అమెరికాలో. ఇవన్నీ తయారు కావాలి. ఇటువంటి మనం ముందు చూపుతోటి పనిచేసుకుంటే రైతులు రైతుల లెక్క మిగిలరు, వ్యాపారస్తుల లెక్క తయారవుతారు. అప్పుడు అందరు ఎఫ్పిఓలు తయారు చేసుకోవాలి. మా తిరుపతి రెడ్డి దగ్గర ఉన్నది ఎఫ్పిఓ, బ్రహ్మాండంగా ఎఫ్పిఓ నడుపుతున్నాడు ఆయన. లోన్లు ఎనభై శాతం వడ్డీ రాయితీతోటి లోన్లు ఇస్తారు వాళ్ళకి. తొంభై శాతం అంటున్నావు, తొంభై శాతం వేర్ హౌస్ కట్టుకో, కోల్డ్ స్టోరేజ్ కట్టుకో. ఆయన పసుపు శుద్ధి కర్మాగారం చిన్నది పెట్టుకున్నాడు. ఎన్ని కోట్లు తెచ్చుకున్నావు? రెండు కోట్లతోటి పసుపు శుద్ధి కర్మాగారం చిన్నది స్మాల్ స్కేల్ యూనిట్ పెట్టుకున్నాడు. పసుపు శుద్ధి చేసి ప్రాసెస్ చేసి అమ్మితే రేట్ ఎక్కువ వస్తుంది. జరా జరా. సో ఈ రకంగా ముందు చూపుతోటి పని చేసుకోవాలి. లేకపోతే రేట్లు పెరిగినాయని మనం ఇంట్లో వండుకున్నాం అనుకో, ఇంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు లెక్క టీఆర్ఎస్ వాళ్ళు లెక్క మళ్ళా మొదటికి వస్తుంది కథ. ఈ రకంగా మక్కకి సంబంధించి, వరికి సంబంధించి, అటు జగిత్యాల మొకాన మామిడికి సంబంధించి చెరుకు ఫ్యాక్టరీలు ఇవన్నీ తెచ్చుకొని ఎథనాల్ తయారు చేసుకొని మనం చేస్తే రైతులు అప్పుడు వ్యాపారస్తులుగా తయారవుతారు. ఎఫ్పిఓలు రండి, ఇవన్నీ కూడా మనం సెకండ్ టర్మ్ లో చేసుకోవాలా. జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ చేసుకోవాలా. ఇలా ఆర్మూర్ ఆదిలాబాద్ లైన్ పని చాలైంది, railway line. Bodhan Bidar railway line చాలైంది. మహారాష్ట్రకి వెళ్ళి కర్నూలు వంగ డబ్లింగ్ డబ్లింగ్ లైన్ డబ్లింగ్ పని నిజామాబాద్ మీదకి వెళ్ళిపోతున్నది. ఇవన్నీ కాగానే రైలు పెరుగుతాయి. అందుకనే ముందు చూపుతోటి మనకు సముద్రం లేదు కానీ మనం డ్రై పోర్ట్ తెచ్చుకోవాలా, కంటైనర్లు ఈడికే రావాలా. మనం తయారు చేసే పంటలన్నీ కూడా ఇక్కడ నుంచే కంటైనర్ ఎక్కి అమెరికా వాళ్ళ బాంబే గింబే నైజాంతా ఈడనే కంటైనర్ ఎక్కాల, కస్టమ్స్ వాడు ఈడనే ఉంటాడు. ఇటువంటి ముందు చూపుతోటి పని చేసుకోవాలి తప్ప ఇవన్నీ చేసుకుంటే ఒక అంచనా ప్రకారం ముప్పై నుంచి నలభై వేల ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి ఈ ప్రాంతంలో. అయితే మన గల్ఫ్ సోదరులు వాపస్ వస్తారు. గల్ఫ్లా భార్య పిల్లల్ని వదిలేసి అక్కడెక్కడనో ఏడార్ల యాభై డిగ్రీల పనిచేస్తారు పాపం. వాళ్ళ కోసం వాడు ఆలోచన చేసిండా, మళ్ళీ వచ్చిండు ఇప్పుడు మళ్ళీ వచ్చి గల్ఫ్ బోర్డు పెడతా అంటున్నాడు. రాష్ట్రం అంటే గల్ఫ్ బోర్డు పెడతాట. మరి నువ్వు రాష్ట్రం గల్ఫ్ బోర్డు పెడతా అంటే నీ ఎన్నికల ప్రణాళికల, అసెంబ్లీ ఎన్నికల ప్రణాళిక ఏంటికి పెట్టలే, ఏంటికి పెట్టలే? ఇవాళ మళ్ళా మభ్య పెడతానికి వీళ్ళని మభ్య పెట్టినావు, యువతను మభ్య పెట్టినావు, ఎన్ఆర్ఐలు కూడా మభ్య పెడతాను తయారవుతారు సిగ్గు లేకుండా కాంగ్రెస్ వాళ్ళు. ఈ రకంగా ఎన్నిసార్లు మోసం చేస్తారండి గరీబోళ్ళని. ఈ రకంగా మోసం చేసి చేసి కేసీఆర్ వీకెండ్ పార్టీ అత్తపత్త లేకుండా అయిపోయింది. ఆ కవిత జైల్లో పడ్డది. రేవంత్ కూడా షోకున్నదేమో కవిత దగ్గర పోతాను. ఇట్లా మోసం చేయొద్దండి గరీబోళ్ళ. నీకు చేతనైతే పని చేయి, లేకపోతే ఇంట్లో కూర్చో. మోసాలు చేయొద్దు ఎప్పుడు. గల్ఫ్ గల్ఫ్ బోర్డు అని తిరుగుతా ఉన్నారు. ఏం చేసినా మీరు గల్ఫ్ బోర్డుల కోసం? నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ నడిపిస్తాడు గల్ఫ్ దేశాలలో, తెలుసా అమ్మ? దాని పేరు Indian people forum. Indian people's forum అన్నది భారతీయ జనతా పార్టీ దుబాయ్, మస్కట్, అబుదాబిలా కేవలం సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఇరవై నాలుగు మంది డాక్టర్లు, పదకొండు మంది అడ్వకేట్లు, ఇరవై నాలుగు గంటలు మన లేబర్ క్యాంపులలో ఎవరికి ఇబ్బంది ఉన్నా అన్ని రకాల ఇబ్బందులకు ఫ్రీ సర్వీస్ ఇస్తారు. కరోనా సమయంలో కరోనా సమయంలో వందే భారత్ మిషన్ నరేంద్ర మోడీ పెడితే దానికి అనుసంధానంగా ఎనిమిది ఫ్లైట్లు దుబాయ్ నుంచి భారతీయ జనతా పార్టీ పెట్టింది ఇండియన్ పీపుల్స్ ఫోరం. మొన్న పది రోజుల కింద వరదలు వస్తే ఇంటింటికి రేషన్ పంపింది. వాళ్ళ దృష్టికి వస్తే తెలంగాణ కోసం సపరేట్ కౌన్సిల్ తయారు చేస్తుంది. వాళ్ళ వెబ్సైట్లకు పోతే తెలంగాణ కొడితే తెలుగులో వచ్చేస్తుంది మొత్తం. ఫోన్ ఫోన్ చేస్తే తెలుగు వాళ్ళు మాట్లాడతారు. ఇట్లా సేవ భారతీయ జనతా పార్టీ ఇట్లా సేవ చేసుకుంటే ఓట్లు అడుగుతుంది. కానీ ఎన్నికలు రాగానే గల్ఫ్ బోర్డు పెడతా, ఎన్నికలు రాగానే బద్దం తిని పంట, ఇట్లుంటుందా అండి? ఈ జమానా అయిపోయింది. పనిచేయనోడికి టికెట్ కూడా ఇయ్యడు నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీలో. పనిచేయనోడికి టికెట్ కూడా ఇయ్యడు.
కాబట్టి అమ్మా ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని ఇంత పెద్ద దేశం, నూట నలభై కోట్ల దేశము, మనం ముందుకు పోవాలంటే చాలా కష్టపడి పనిచేసుకోవాలి. సమయం వృధా చేయొద్దు. అందులో మనమందరం హిందువులం మర్చిపోవద్దు. ఇవన్నీ మాట్లాడుకుంటా మనం హిందువులం మర్చిపోవద్దు. రామరాజ్య స్థాపన నరేంద్ర మోడీ చేసిండని మర్చిపోవద్దు. అయోధ్యల రామ మందిరం కట్టింది నరేంద్ర మోడీ అని మర్చిపోవద్దు. రేపు మథురాల కృష్ణ దేవాలయం కూడా కట్టాల. ఆడ కూడా కృష్ణ జన్మభూమి మీద కూడా ఇంత పెద్ద మస్జిద్ కట్టున్నది. ఆడ ఇంత పెద్ద మస్జిద్ కట్టున్నది, కోర్టులో ఉన్నది కేసు వస్తుంది రేపో మాపో కేసు, అది కూడా మన గుడి గుడి గురించి కట్టినట్టే వస్తుంది. కృష్ణుడు కూడా మందిరం కట్టుకోవాలి, ఎందుకు కట్టుకోద్దామా? ఇవన్నీ చేసుకుంటా అబుదాబీలా దుబాయ్లా మన గుడులు కడుతున్నారు, తుర్క దేశాలలో మన గుడులు కడుతున్నారు. ఎన్ఆర్ఐ సోదరులు పోతున్నారు, పూజలు చేస్తున్నారు. ఆడ తుర్క దేశాలల్లా తుర్కరాజులు మన రంజాన్ మాసంలో సాయంత్రం గుడికి పోయి ప్రసాదం తిని రోజా ఇచ్చిపెట్టిండ్రు. అది నరేంద్ర మోడీ ధర్మాన్ని రక్షిస్తున్నాడు, దేశాన్ని రక్షిస్తున్నాడు. ఈ రకంగా పద్దెనిమిది గంటలు రోజుకు పనిచేస్తాడు, ఇంకా పంతొమ్మిది చేస్తాడు కానీ పదిహేడు ఏడు ఆయన నిద్రాహారాలు మాని మన కోసం పనిచేస్తా ఉన్నాడు. అటువంటి నాయకుడికి మనం చాలా బలంగా మనం నిలబడాలా, ఆయనని పెద్ద మెజార్టీ గెలిపియాలా, రానున్న కాలంలో నాలుగు వందల సీట్లు చేసుకోవాలా, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మనం పెట్టుకోవాలా. పాకిస్తాన్ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, తుర్క దేశాలకి వెళ్ళి హిందువులందరినీ ఆడ రేపులు మర్డర్లు చేసి ఆడికి వెళ్ళగొట్టిన వాళ్ళందరికీ మనం పౌరసత్వం ఇచ్చే బిల్ అది. దానికి కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి ఇయ్యొద్దంటాడు. కానీ బంగ్లాదేశ్కి వెళ్ళి మయన్మార్కి వెళ్ళి వచ్చిన రోహింగ్యా తుర్కోళ్ళకి వాళ్ళు దొంగతనం కూడా మన దేశంలో ఉన్నారు, వాళ్ళకు మాత్రం పౌరసత్వం ఇవ్వాలంట. అరే ఈ ముస్లింలు అంటే అమాయకులు ఇంకోటి లేరండి. నేను చెప్తున్నా, ఈ ముస్లింలు అంత అమాయకులు ఇంకోటి లేరు. అక్కడ తుర్కోళ్ళు వచ్చి ఇక్కడ ఉంటే మీ మీకు మీకు దొరికే తగ్గిపోతుంది, మజ్జిగ పలచగా అవుతుంది రా నాయన. ఇవాళ రిజర్వేషన్ అంటున్నాడు రేవంత్ రెడ్డి. తుర్కోళ్ళకి ఏడ రిజర్వేషన్ ఇచ్చిండ్రు మీరు? తీసుకొచ్చి బీసీలలో దొరగొట్టిండ్రు, బీసీల రిజర్వేషన్ తక్కువ చేసిండ్రు, ఎస్సీలలో దొరగొట్టిండ్రు, ఎస్సీల రిజర్వేషన్ తక్కువ చేసిండ్రు. కానీ నరేంద్ర మోడీ ఏం చేసిండు? ఈ రిజర్వేషన్ తక్కువ కానీయలే, అగ్రవర్ణ పేదలకి రిజర్వేషన్లు లేని వాళ్ళకి ఆ అటువంటి వాళ్ళల్లో గరీబ్ వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ తెచ్చిపెట్టిండు. అందులో మన రెడ్డి సోదరులకు వస్తుంది, మన ఆర్యవైశ్య సోదరులకు వస్తుంది, బ్రాహ్మణులకు వస్తుంది. అదే రకంగా తుర్కోలలో కూడా పేదలకన్నా రిజర్వేషన్ వస్తుంది. ఫైనల్ గా తుర్కోల గురించి కూడా ఆలోచన చేసింది నరేంద్ర మోడీ. కాంగ్రెస్ వాడు మోసమే చేసిండు.
మన రాజ్యాంగం ప్రకారం మత ప్రాతిపదికన రిజర్వేషన్ లేనప్పుడు ఎవ్వడు తుర్కుల గురించి ఆలోచన చేయలే. ఎట్లా ఇయ్యాలా, వీళ్ళు కూడా బాగుపడాలి పాపం అని ఆర్థికంగా వెనుకబడిన తరగతులలో కలిపి అట్లే ఇప్పించిండు. అంటే నియత ఉండాలి, నియత ఉంటే పని అవుతుంది. ఏదన్నా చిత్తం ఉండాలి. ఎంతసేపు రాజకీయాలు చేసుడు, ఎంతసేపు పసుపు రైతుల్ని, మామిడి రైతుల్ని, వరి రైతుల్ని తరుగు తీసుడు, మోసం చేసుడు, జూటా వాగ్దానాలు చెప్పుడు, ఇవన్నీ చెప్పుకుంటే తిరిగితే ఎట్లయితుందండి? నాకు అర్థం కాదు. ఇవన్నీ చేసుకుంటే రేపు యూనిఫామ్ సివిల్ కోడ్ పెట్టుకోవాలి, ఈ బంగ్లాదేశ్ రోహింగ్యా తుర్కులను బయటికి వెళ్ళగొట్టాలి, ఎన్ఆర్సీ పెట్టుకోవాలి. యూనిఫామ్ సివిల్ కోడ్ పెడితే ఓళ్ళకి లాభం, ముస్లిం మహిళలకే లాభం. మళ్ళా ఎందుకు? ఒక్క మొగుడుకు ఒకటే పిల్లం ఉండాలి, నలుగురు నలుగురు చేసుకోరాదు. ఇక సుబే పొద్దున ఎటన్నావో రాత్రి ఇంటికి రావాలి, వేరే దిక్కు చూసుడు లేదు. అది వాళ్ళకి మంచిది, అలా ముస్లిం మహిళలకే మంచిది. వీళ్ళంత అమాయకులు లేరండి ముస్లింలు. పాప కాంగ్రెస్ వాడు చెప్పంగానే ఎగురుతా ఉంటారు అనవసరంగా. ఈ జీ జీవన్ రెడ్డి నెత్తికి టోపీ పెట్టిండు, హిందువులకు ఇయ్యద్దు పౌరసత్వం, బంగ్లాదేశ్ వాడికి ఇయ్యాలంటాడు, యూసీసీ పెట్టద్దు అంటాడు, కాశ్మీర్ ఆర్టికల్ త్రీ సెవెంటీ మళ్ళా పెడతా అంటాడు, జనాభా నియంత్రణ గురించి మాట్లాడాడు. ఇవన్నీ మాట్లాడకుండా పార్లమెంట్లో వచ్చి ఓట్లు అడుగుతున్నాడు. ఇది పంచాయతీ ఎలక్షన్ కాదు, పార్లమెంట్ ఎలక్షన్. ఇవన్నిటికీ స్టాండ్ ఏంటంటే చెప్తలేడు. ఇటువంటి వాళ్ళని మనం నమ్ముకుంటామంటే నట్టేట ముంచుతారు. హిందువులకి రెండు వేల ఇరవై నాలుగు రానున్న ఎన్నిక జీవితంలో అతి ముఖ్యమైన ఎన్నిక. ఈ ఎన్నికల మనము మన కోసం ఇంతగానం చేసిన ఆయన కోసం పది నిమిషాలు తీసుకొని పోయి ఓటు వేయించి మన కుటుంబ సభ్యులతోటి, మన బంధుమిత్రులతోటి, అందరితోటి ఓటు వేయించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎన్ఆర్ఐ సోదరులు ఆల్రెడీ ఫోన్లు కొడుతున్నారట కదా, ఫోన్లు కొడుతున్నారట కదా. అగో ఫోన్లు కొట్టేస్తావు, నాకెత్తావు, మోడీ తెలుసా? అంతే ఇక నువ్వు ఈ చిన్నపిల్లగానే అడుగుతూనే మోడీ కొట్టేస్తా అంటున్నావు. అమ్మ సింపుల్ క్వశ్చన్ అడుగుతా, ఈయనే ఎన్నికలు కథ పట్టిద్దాం. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కోళ్ళకు కావాలి జర చేతులెత్తురు. ప్రధానమంత్రిగా దేశానికి ఓలు కోరుకుంటున్నారు? సాటుకేమున్నారు? పోనీ ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఓలు కోరుకుంటున్నారు?
చూసారు కదా, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చేయండి. ఊరికే జీవన్ రెడ్డికి పైసలు దండా చేసుకోవద్దని చెప్పారు. ఈ వయసులో ఎండలు తిరగద్దని చెప్పారు పాపం. ఆ డెబ్బై ఐదేళ్ల వయసులో నలభై నాలుగు డిగ్రీల తిరుగుడు అవసరమా? వస్తున్నది కానీ ఇదేమి దేశం ఎలక్షన్, సీరియస్ ఎలక్షన్ ఇది. భారత్ మాతాకి. ఇంత పెద్ద సంఖ్యలో అక్క చెల్లెళ్ళందరూ దీవించడానికి, నరేంద్ర మోడీ గారిని దీవించడానికి వచ్చినందుకు చాలా సంతోషం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలమ్మా. చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. మోర్తాడు మన అన్నదమ్ములందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి. ఇగో మా నరేష్ ఏమంటున్నాడు, కమలం పువ్వు చూపెట్టు. వాళ్ళకి తెలియదా కమలం పువ్వు అని?